C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
నేను మీ anchor Shiva, welcome to iDream media. ఈరోజు నా ముందున్న guest Bigg Boss season nine contestant Priya Shetty వాళ్ళ పేరెంట్స్ ఈరోజు మనతో ఉన్నారు. తన వాళ్ళతో మాట్లాడి తన గురించి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే తన గేమ్ ఎలా అనిపిస్తుంది అంటే ఆడియన్స్కి ఒకలా అనిపిస్తుంది, వాళ్ళ పేరెంట్స్ చూస్తున్నారు వాళ్ళకి ఒకలా అనిపిస్తుంది. ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు స్క్రీన్ మీద కూడా ప్రియా శెట్టిని చూడడం జరగలేదు. ఇదే ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూడడం. అండ్ జనాలందరూ ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా ఉన్నది అని వాళ్ళ పేరెంట్స్ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
నమస్తే.
బాగుంది, బాగుంది.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నా.
బాగున్నారా? మీ మీ పేరు?
సురేఖ.
సురేఖ గారు. అంకుల్ గారు మీ పేరు?
వివేకానంద.
వివేకానంద్. యా, బాగున్నారా? అంత బాగుందా?
ఆ! బాగున్నాం.
అగ్ని పరీక్షకి వెళ్ళేటప్పుడు మీరు అనుకున్నారా బిగ్ బాస్లోకి వెళ్తుంది అని?
అ- అసలు అనుకోలేదు.
అనుకోలేదు.
మాకు ఫస్ట్ టైం కదా ఇంకా అమ్మాయి ఫీల్డ్ ఫీల్డ్లో వెళ్ళడము. మేము కంప్లీట్ వద్దులేమ్మా అన్నాము. కానీ నేను గట్టి పోటీ దారి అనే విధంగానే వెళ్ళింది. నేను అట్లాంటి కంటెస్టెంట్నే ట్రై చేస్తాను, ఖచ్చితంగా వెళ్తాను అని అడిగింది.
అగ్ని పరీక్షకి అప్లై చేస్తున్నప్పుడు మీకు తెలుసా?
తెలుసండి, తెలుసండి.
తెలుసు, చెప్పింది వద్దని చెప్పిన, వద్దని చెప్తే లేదు డాడీ దండి మంది ట్రై చేస్తున్నారు, వాళ్ళతో పాటు నేను ట్రై చేస్తా అంటే ట్రై చేసినాక వచ్చినాక ఇంకా కాదనలేక పంపించేసిన.
అవునవును.
యాక్చువల్గా అయితే వద్దనే చెప్పిన.
వద్దని చెప్పారా? ఏమి ఏమైంది అంకుల్?
పోలియో.
అయ్యో.
పోలియో దాంతోపాటు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్ మ్యారేజ్లో ఫంక్షన్ వల్ల స్కిడ్ అయ్యి కింద పడి కాల్ ఫ్రాక్చర్ అయింది. ఈ నడుము కాడ బోల్ వేసినారు.
ఓకే, ఈ మధ్య జరిగిందా?
ఫోర్ ఇయర్స్
ఫోర్ ఇయర్స్ అయిందా? మీకు ఇష్టమేనా అండి బిగ్ బాస్కి పంపించడం తన్ని?
ఫస్ట్ నుంచి మేము కంటిన్యూ చూస్తున్నాం, ఐడియా ఉండదు అంతే.
అన్ని సీజన్లు
ఒక పార్ట్ చూసామంటే మళ్ళీ మొత్తం రిపీట్ మైండ్లోకి వస్తుంది.
ఫస్ట్ నుంచి మీకు అసలు అంటే నేను విన్నది ఏంటంటే ఎందుకు మనకి ఇండస్ట్రీ, బిగ్ బాస్ అవన్నీ ఎందుకు అవసరమా అని.
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదండి. బిగ్ బాస్ అని ఇంత పెద్ద ప్లాట్ఫామ్కి వెళ్ళడం అనేది ఒక మంచి ఛాన్సే కదండి.
అవునా?
లోపలికి పోవడమే ఒక రికార్డు.
అవును. అందరూ ఏమంటున్నారు మీ చుట్టుపక్కల వాళ్ళందరూ, ఫ్యామిలీ అంతా?
అమ్మాయి గట్టిగా ఉండే మంచి బాగా సెలెక్ట్ అయింది, చాలా మంచి పాజిటివ్ వైబ్ అట్లా వచ్చింది అనమాట.
ఓకే ఓకే. అయిపోయిందా డాక్టర్ చదివించారు?
అయిపోయిందండి. ఎంబీఏ కూడా ఫైనల్కి వచ్చేసింది.
నాగార్జున గారు ఒక వీకెండ్ వీకెండ్లో నువ్వు డాక్టరే కదా మతిమరుపు టాబ్లెట్ వేసుకో అని చెప్పి అని అన్నారు కదా, ఏమనిపించిందండి మీకు?
అలా అని కాదులేండి, ఇప్పుడు అమ్మాయి జస్ట్ కొంచెం మిస్ అయింది అంతే.
నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కటి మైండ్లోకి ఉంటుంది. ఫస్ట్ టైం ప్లాట్ఫామ్ మీద పోయింది కాబట్టి కొంచెం పెద్దోళ్ళని చూసినప్పుడు మిస్గైడ్ అయ్యే, మాట్లాడే విధానంలో మిస్గైడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఫ్రీగా ఉన్నారు, మాట్లాడే విధానంలో ఆటోమేటిక్ ఒక పార అయిపోయిందంటే రెండో పార ఫ్రీగా మాట్లాడతారు. ఫస్ట్ టైం అయినప్పుడు కంపల్సరీ తటకపడతారు, కొత్త వాళ్ళు ఏమనుకుంటారు అనే ఫీలింగ్ ఉంటుంది.
ప్రియా పేరు ప్రియానా? ప్రియా శెట్టేనా?
హరిప్రియ.
హ ఆ!
హరిప్రియ అంటాం, బయట మొత్తం పిలిచేది ప్రియా శెట్టి.
ఎప్పుడైనా మీ అమ్మాయిని తిట్టడం, కొట్టడం అలాంటివి ఏమైనా చేశారండి?
లేదండి, ఎప్పుడు లేదు.
ఏం గారంగా గారాబంగా?
నే నేనైతే అప్పుడప్పుడు
<laughs>
అరుస్తూ
అది అరిసే వరకే, మళ్ళీ కాంప్రమైజ్ కాదు.
ఆ! ఆ!
మళ్ళీ వచ్చి డిపెండ్ చేసుకొని ఆమె రైట్ అయితే మళ్ళీ వాదించి రైట్ చేసుకుంటుంది.
హ్మ్. అలాగే మాట్లాడుతదా బయటలో ఇంటి దగ్గర కూడా ఇలాగే గట్టిగా మాట్లాడుతదా?
అలాగనే గట్ అంటే వాయిస్ కొంచెం గట్టిది అంతేగాని మాట పాజిటివిటీ వైపు ఎప్పటికీ స్ట్రాంగ్ స్ట్రాంగ్గా వాదిస్తుంది అంతే.
హ్మ్. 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 హ్మ్.
వాయిస్ నుంచి ట్రోల్స్ చేసి చేస్తే అది పుట్టుక నుంచి వచ్చిన వాయిస్ కదా, దాన్ని దాన్ని మనం మార్చలేం కదా అంతే.
అవునవును. అవును. హ్మ్.
ఆ వాయిసే అలాగా అనిపిస్తుంది అంటే అందరికీ నెగిటివ్ చేస్తున్నారు దాని నుంచి.
ఓకే. ఓకే.
అట్లేముండదు, పాయింట్ మాట్లాడుతుంది, ఒక్క
హ్మ్.
పాయింట్ గట్టిగా మాట్లాడతా,
వర్షన్ కానీ రాంగ్ మాట్లాడదు.
హ్మ్.
వాయిస్ ఒకటి గట్టిగా అనిపిస్తుంది కానీ పాయింట్ మాట్లాడుతుంది, వితౌట్
హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళని డిస్రెస్పెక్ట్ చేసి ఎప్పుడు మాట్లాడదు,
పాయింట్ మాట్లాడదు.
హ్మ్. హ్మ్. ఎప్పుడు ఇలాగేముండదు.
డిసప్పాయింట్ అయ్యేటట్టు మాట్లాడదు.
అస్సలకి ఎప్పటికీ మాట్లాడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కూడా చూశారు కదా, తనుజ అక్క, ఇమాన్యుల్ అన్న, అట్లా భరణి అన్న,
హ్మ్. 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 హ్మ్.
ప్రతి
హ్మ్.
అట్లా.
ఒక్కరికి రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతుంది.
మరి ఇప్పుడు అగ్ని పరీక్షలో మంచి నేమొచ్చింది. సడెన్‌గా ఒక ఫుల్లు హైప్ అయిపోయి ఫుల్లు ఇంత నేమొచ్చింది.
అవునవును అవును అవును
సడెన్‌గా ఈ బిగ్ బాస్‌కి రాగానే కొంచెం ట్రోల్స్ చేయడం గాని, లేకపోతే నెగెటివ్‌గా మాట్లాడడం గాని ఇవి జరుగుతుంది.
మాట్లాడు.
మీకేమనిపించింది అవి ఇవన్నీ?
నేను మేము అదే చెప్తాం అనమాట.
హ్మ్.
ఇదే ఆడియన్సే అగ్ని పరీక్షకు పంపించారు,
ప్రతి ఒక్కరిలో స్టాండ్ తీసుకొని మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇదే ఆడియన్సే బిగ్ బాస్కి పంపించారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేని నెగిటివిటీ ఇప్పుడు వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏమంటే వాయిస్ అంటే మాట చెప్పేది కరెక్ట్గా చెప్తుంది, పాయింట్ పెడుతుంది, అన్నీ మాట్లాడుతుంది, వాయిస్ నుంచి అట్లా అనిపిస్తుంది అంతే అందరికి.
హ్మ్. ఎందుకనిపి ఎందుకు నెగెటివ్ అయిందనుకుంటున్నారు మీరు? అంటే మీరే ఒక ఆడియన్‌గా మీరు చూసారు కదా ప్రియాని. ఇవి చూస్తున్నారు కదా! ఎందుకు నెగెటివ్ అవుతుందని అంటే ఎవరైనా చేపిస్తున్నారని మీకేమైనా అనిపి
పక్కోళ్ళ గురించి ఈమె స్టాండ్ తీసుకొని మాట్లాడుతుంది.
హ్మ్.
ఈమె టాపిక్ మాట్లాడడం లే. ఇప్పుడు పక్కోళ్ళు మాట్లాడకపోయి ఈమెకి కొంచెం ఇది ఇచ్చేది, ఈమె వాయిస్ చేయదు, అది వాయిస్ కనపడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆడగానే మళ్ళీ పాయింటే మాట్లాడి డ్రాప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క పాయింట్ కానీ ఎక్స్ట్రా మాట్లాడదు.
హ్మ్. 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 ఎప్పుడైనా ఇంట్లో ఏడ్చిందా అండి?
ఏడ్చడం అంటే తన వరకు వచ్చినప్పుడు ఎవరైనా సప్ సపోర్ట్ కొంచెం తక్కువైనప్పుడు ఏడుస్తుంది అంతే.
హ్మ్. ఓకే. అంటే హౌస్‌లో
అంటే ఏదైనా ఫస్ట్ నుంచి ఏదైనా సాధించినాలా నాకు కావాలా అని డిపెండ్ అవుతుంది కదా, అది కొంచెం డిసప్పాయింట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ సెట్ అయిపోయి ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే. అంటే స్టార్టింగ్ ఇంట్లోకి వెళ్ళంగానే మిమ్మల్ని మిస్ అయ్యానని చెప్పి ఏడ్చింది.
మిస్ అయ్యానని చెప్పి ఏడ్చింది.
ఎప్పుడు ఎళ్ళలేదా? దూరంగా లేదా అండి?
ఇంకెక్కడికి వెళ్ళలేదండి.
హ్మ్.
ఇంట్లోంచి పోవడం ఫస్ట్ టైం.
అవునా?
ఇట్లా బయటికి మామూలుగా హాస్టల్లో ఉండి చదివింది అన్నీ,
హాస్టల్ ఉండేది చేసేది,
ఆ!
హైదరాబాద్లో ఉండటము అవన్నీ జరిగినాయి.
పోయినాక ఫోన్ చేయడము చెందడము అవన్నీ
ఆ! ఆ!
ఇది ఫీల్డ్ కొత్త మనుషుల మధ్యలో
కాంటాక్ట్లు ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు.
ఆ!
ఈ ఇండస్ట్రీకి ఫస్ట్ టైం.
దానికి కానీ మీరు కొంచెం అప్డేట్ అయ్యండి.
హ్మ్.
పోయింది, డ్రెస్ మార్చుకుంది, వచ్చింది అంటే మాకు ఫస్ట్ నుంచి అలవాటు.
హ్మ్.
పోయినాక నేను చేయనని ఫోన్ చేస్తుంది, ఫోన్ చూసుకొని అప్పుడు వెంటనే గుర్తు వచ్చింది అనమాట.
హ్మ్. ఆ! అదే మీకు ఫోను చేయడం ఇలా రెడీ రెడీ అవ్వగానే ఇలా మీకు ఫోను చేయడం వల్ల మీకు గుర్తొచ్చాను.
అది
ఓకే. ఫ్రెండ్స్ ఎక్కువ ఫ్రెండ్సు మొత్తం అంతా బాగా
చాలా బాగుంటుంది అందరితో.
ఫుల్ ఫ్రెండ్లీగా ఉంటారు
హ్మ్. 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 మరి ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ అందరూ ఏమంటున్నారమ్మా మీకు?
మంచి కంటెస్టెంట్, అంత సస్టైన్ వెళ్ళిపోతావు నువ్వు, మంచి స్టాండ్ స్టాండ్ తీసుకునే అమ్మాయి, పాజిటివిటీ వైపు ఎప్పటికైనా కూడా నెగిటివ్ ఆలోచించదు.
హ్మ్. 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 ఇలా బయట ఇలా నెగెటివ్ జరుగుతున్నప్పుడు, ఇలా కొంచెం జరుగుతున్నప్పుడు ఫ్రెండ్స్ వచ్చి ఏం చెప్పారు మీకు? వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా అన్నారా? వచ్చి ఇలా మీకేమైనా చెప్పారా? అమ్మ ఇలాగ అవుతుంది.
అన్ నెగిటివ్ రోల్స్ వస్తున్నాయి, మీరేం పట్టించుకోకండి ఆంటీ, ఆ పిల్ల పాయింట్ పెడుతుంది, వాయిస్ నుంచి నెగిటివ్ రోల్స్ వస్తున్నాయి అంతే అంతే.
హ్మ్. హ్మ్. అంతే.
ఒకరి గురించి డిస్రెస్పెక్ట్గా ఎప్పుడు మాట్లాడలేదు కదా అమ్మాయి, బిగ్
నోరు తెరిచి
హ్మ్. హ్మ్.
బాస్ హౌస్లో ఉన్నాను ఈ రోజులు కూడా.
హ్మ్. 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 అవునవును. అవును.
నోరు తెరిచి రాంగ్ వర్షన్ వాడదు, స్ట్రైట్ పాయింట్ మాట్లాడుతుంది, డ్రాప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి వాయిస్ ఒకటి నుంచే డిఫరెంట్ పడుతుంది అంతే.
అవును. అదే. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఎంతవరకు వచ్చింది?
ఓ ఫస్టే స్టార్ట్ చేసినాము పంపించేదానికన్నా ముందే
చూస్తున్నాము.
ఆ!
వద్దని చెప్పిన, ట్రై చేస్తా వస్తే పోతానని చెప్పింది కాబట్టి ఇంకా సరే వచ్చింది కాదనకుండా పంపించాను.
ఆ! ఆ!
వచ్చినాక చూద్దాంలే డాడీ, ఇప్పుడు పోయి వస్తాను నేను కంపల్సరీ.
ఆ!
సరే పోయి రమ్మని తృప్తి ఎందుకు కాదనాల, నేను కంపల్సరీ నా టాలెంట్ చూపించుకొని వస్తా.
ఆ! ఓకే. హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ కదా బిగ్ బాస్ అని, ఇంత పెద్ద ప్లాట్ఫామ్కి వద్దన్న కొంచెం అనిపించింది.
అందులో వద్దనలేకపోయినాం. అందులో ఫస్ట్ నుంచి బిగ్ బాస్ అనేది మేము ఫస్ట్ నుంచి చూస్తూ ఉన్నాం కాబట్టి దాని నుంచి కాదనలేక ఓకే అనేసాం.
హ్మ్. ఓకే. వచ్చాక వెంటనే పెళ్ళా?
అంటే సెట్ అవ్వాలి కదా మెయిన్.
<laughs>
పెళ్లి చేయడం పెద్ద సమస్య కాదు.
ఆ!
అబ్బాయికి అమ్మాయి నచ్చాలా, అబ్బాయికి అమ్మాయి నచ్చాలా, వాళ్ళిద్దరు అండర్స్టాండ్ రావాలి.
ఆ! ఆ!
మనకు హ్యాపీ.
ఓకే. ఓకే.
మనమేం ఎంతకాలం ఉంటాం, ఏ పేరెంట్స్ అయినా మ్యారేజ్ చేసి పంపించేంత వరకు లైఫ్ లాంగ్ కలిసి ఉండేది వాళ్ళు.
హ్మ్. అవునవును. అంటే ఇప్పుడు ఈ బిగ్ బాస్ దాని వల్ల ఏమైనా ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఏమీ లేదు, దానికి సంబంధమే కాదు.
ఏ
అట్లా కదండి, ఇప్పుడు ఈ ఈ ఇండస్ట్రీని అర్థం చేసుకునే అబ్బాయి చూ చూస్తాడు కదా, అది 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 ఇష్టపడే వస్తారు కదా అబ్బాయిలు కూడా.
హ్మ్. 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 అచ్చా! అవునవును. బా మాట్లాడుతున్నారండి మీరు ప్రియలాగా. ఎవరి పోలిక ఎవరి పోలికలు ప్రియాకి?
ప్రియలాగనా? వాళ్ళ నాన్నవే.
నాన్నగారు.
వాయిస్ నాది, మొత్తం ఫైట్ చేసేది వాళ్ళ అమ్మాయి.
ఆ! <laughs> అంటే మీతో ఫైట్ చేస్తూ ఉంటారా ఆంటీ? ఆ!
కంపల్సరీ.
ఆ!
నేను నేను అది నేను అది పోయి వెళ్ళేటప్పుడు కూడా క్వశ్చన్ చేశాను,
నేను వద్దని చెప్పినా కదా, ఎట్లా పర్మిషన్ ఇచ్చినావన్నా.
ఆ!
నీ సంబంధాలకు డిస్టర్బ్ అవుతుందా ఈ ఫీల్డ్ అని, ఈ ఇండస్ట్రీ అని.
ఆ! ఆ! ఆ!
అంటే నన్ను నా ఇండస్ట్రీ నా దాన్ని బట్టి నన్ను ఇష్టపడే అబ్బాయిని నేను చేసుకుంటానులే.
ఏదో అంకుల్ ఏదో చెప్తున్నారు ఫైటింగు. ఫైటింగ్.
పోయేటప్పుడుగా నాకు తెలుసు, వాళ్ళ అమ్మతో మాట్లాడి పర్మిషన్ తీసుకొని అప్లై చేసుకొని అన్ని చేసింది.
హ్మ్. హ్మ్.
నా దగ్గరికి వచ్చింది ఎప్పుడు, ఏమ్మా ఇప్పుడు ఎందుకమ్మా అంటే, లేదు నేను ట్రై చేస్తున్నాను, అందరు ట్రై చేస్తున్నాను, దాంతోపాటు ట్రై చేస్తాను, వస్తే కంపల్సరీ పోతాను, నీ ఆలోచన ఏమి, నీ ఒపీనియన్ ఏమి, వస్తే చూద్దాంలేమ్మా అన్న.
హ్మ్. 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 హ్మ్.
అగ్ని పరీక్ష అగ్ని పరీక్ష అయిపోయినాక నేను వచ్చినాను డాడీ దీంట్లో, సరే అమ్మా ట్రై చేయి, ధైర్యం చేయి,
హ్మ్. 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 హ్మ్.
ఓకే.
ఒకటి వాయిస్ నాది, మొత్తం వాళ్ళ అమ్మనే.
హ్మ్.
అంత అంత మదరే. అవును. సో, కొంచెం పోలికలున్నాయి. ఆ మదర్ మదర్ పోలికలు నీట్‌గా కనిపిస్తున్నాయి. అంటే మాట వింటదా ఏమైనా చెప్తే?
చాలా బాగా వింటదండి.
హ్మ్.
బ్రహ్మాండం.
ఏం పర్వాలేదు ఆ విషయంలో మాకే.
హ్మ్. హ్మ్.
ఆ వాయిస్ అంటారు కానీ ఆ వాయిసే మాకు స్ట్రెంగ్త్.
ఆ!
హ్మ్. నేను అది బాగా చెప్తాను గట్టిగా.
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్. అది బ
ఎంత మంచి ఎట్లాంటి వాళ్ళకైనా హెల్ప్ చేయాలనే మెంటాలిటీ.
స్టార్టింగ్లో చాలా మెత్తగా ఉండింది.
హ్మ్.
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 ఎప్పుడైతే హైదరాబాద్ మల్లారెడ్డికి ఫామ్ డి చేయనీకి పోయిందో
హ్మ్.
అవన్నీ చెప్పకూడదు.
అప్పటి నుంచి కొంచెం స్ట్రాంగ్ అయింది.
హ్మ్.
ఓకే. ఓకే. అప్పుడు అప్పుడు
అమ్మాయి స్ట్రాంగ్ ఉంటేనే మేలు.
ఏమంటే సస్టైన్ అవుతది. అవుతది.
ఆ! అవుతది.
హ్మ్.
ఏమనిపిస్తుంది మీకు తన గేమ్ చూస్తుంటే?
బాగా ఆడుతుంది. చాలా బాగా ఆడుతుంది. మంచి ఏ విషయానికైనా స్టాండ్ తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. ప్రతి విషయంలో వా- ఆ, చెప్తుంది ఇది కరెక్ట్, ఇది తప్పు అని.
హ్మ్. హ్మ్. అవును.
బై మిస్టేక్ ఏది తప్పు ఉంది చెప్పినారనుకో, ఆమె ఆలోచన చేసి తప్పని తెలిసిందనుకో, వెంటనే సారీ చెప్పేస్తుంది.
హ్మ్. హ్మ్.
దాని గురించి డిపెండ్ చేయదు, ఫైట్ చేయదు.
హ్మ్. హ్మ్.
మాట్లాడే వర్షనే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్స్ట్రా మాట్లాడదు.
ఓకే. అవునా?
వాయిస్ నుంచే డిఫరెంట్ పడుతుంది అంతే.
ఆహ్, ఇప్పుడు కామనర్స్, కామనర్స్ అంటే లైక్ స్టార్టింగ్ అంతా కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ.
హ్మ్. ఓకే.
అంటే లోపలికి వెళ్ళే ముందు కామనర్స్ ఫుల్ సపోర్ట్ ఉంటది. ఇలా ఉంటది. ఇలా జరుగుతది అని అన్నారు. కానీ లోపలికి వెళ్ళాక మొత్తం అంతా మారిపోయింది.
అందరూ సమానంగానే కదా. హ్మ్.
అందరూ సమానమే. లైక్ మీకు ఎవరి గేమ్ నచ్చుతుందమ్మా?
అందరు బాగా ఆడుతున్నారు, ఎవరని చెప్పడానికి లేదు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎవరి కాడికి ఇండివిజువల్ గేమ్లు వచ్చినా, గ్రూప్ గేమ్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరు గట్టి పోటీనే ఇస్తున్నారు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
మనం ఎట్లా చెప్పగలము అట్లా?
హ్మ్. హ్మ్.
ఉమ్.
హ్మ్. హ్మ్.
గట్టి పోటీ ఇస్తున్నారు, అందరు అట్లనే ఉన్నారు.
మరి ఇప్పుడు వేరే కంటెస్టెంట్స్ మీ అమ్మాయిని నామినేట్ చేయడం గాని, ఇలా చేయడం, ఇలా అనడం, తిట్టడం ఇవన్నీ జరుగుతాయి.
ఆ.
మీకు బాధ అనిపియదా?
బాధ అనిపిస్తుంది కానీ ఆ- ఆ సిచ్యుయేషన్ ఆ పోయిన పోయిన మనం ఎక్కడికి వెళ్ళాము అక్కడ కంపల్సరీ అవన్నీ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని కూడా మనం ఎదుర్కోవాలి కదా. అక్కడ ఉన్నప్పుడు ఫేస్ చేస్తేనే కదా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అయ్యేది.
దాన్ని ఫేస్ చేస్తేనే కదా
హ్మ్. అంటే మీరు కూడా ఎప్పుడు ఏమి అని ఉండరు కదా!
ఉమ్.
సడెన్‌గా అందరూ అన్ని మాటలంటుంటారు. మీకు బాధ అనిపియదా?
అసలు
మేమేం పట్టించుకో.
హ్మ్.
ఉమ్, ఒకసారి ఒకటి తప్పు జరిగినప్పుడు అమ్మాయి తప్పే, మన అమ్మాయి అయినా ఎవరు అమ్మాయి అయినా కూడా.
హ్మ్. బ అలా అలా ఉండాలి. అలా ఉండాలి.
ఉమ్, ఉమ్.
రైట్. తప్పు జరిగినప్పుడు
తప్పు
ఎవరిదైనా తప్పే.
హ్మ్.
జరిగినప్పుడు రివెంజ్.
ఉమ్.
హ్మ్.
నిన్న సునీల్ శెట్టిది జరిగినప్పుడు
సుమన్ శెట్టిది
హ్మ్.
వెంటనే సారీ చెప్పా, నువ్వు చెప్పావమ్మా కరెక్టే బాగుంది,
ఆ! ఆ!
అమ్మాయి చూడడం సంచాలక డెసిషన్ తప్పైంది కదా
నాకు ఓనర్షిప్ రాదు కదమ్మా అని.
హ్మ్.
అక్కడ.
అవును. అవును. అవును.
ఆ, మరి
అవును.